అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ క్యాండిడేట్గా నామినేషన్ వేసిన తర్వాత తను అనాలిసిస్ చేస్తూ ఈరోజు కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేయడం జరిగింది.
మల్లన్న ఒక్కసారి ఒక రాష్ట్రాన్ని పాలించే రాజకీయ పార్టీ ప్రతినిధిగా ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఆయనను వ్యక్తిగతంగా ప్రశ్నించని వారు కూడా పార్టీగా ఇప్పుడు ప్రశ్నిస్తారు, పొలిటికల్గా ప్రశ్నిస్తారు. కాంగ్రెస్ పార్టీ కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ విధానాలకు మల్లన్న సమాధానం చెప్పాలి, మల్లన్న వ్యవహార సరళికి కాంగ్రెస్ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏంటి ఆ వ్యవహార సరళి అంటే, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలోనే ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ తీవ్రంగా సోషల్ మీడియాలో మాట్లా క్యాంపెయిన్ చేశారన్నది కాంగ్రెస్ నాయకుల ఆరోపణ. నా గుర్తు ఉత్తమ్ కుమార్ రెడ్డి బహిరంగంగా ఆరోపణ చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలను టార్గెట్ చేశారు. ఈ టార్గెట్ చేయడం వెనక, మల్లన్న టార్గెట్ చేయడం వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని కూడా ఆరోపణ చేశారు. ఆ రేవంత్ రెడ్డి ఉన్నాడని బహిరంగంగా చేయకపోయినా మాపై సోషల్ మీడియాలోనే మా పార్టీలోనే జరుగుతుంది అని ఆ రోజు కాంగ్రెస్ సీనియర్లు బహిరంగంగా చేసిన ఆరోపణ. సో ఇప్పుడు అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రులుగా ఉండి మల్లన్నను గెలిపించేయాల్సిన బాధ్యతలు స్వీకరించాలి. మరి ఈ ప్రశ్న అనివార్యంగా ఉత్పన్నమవుతుంది, ఎందుకంటే ఆ నాయకుల పైన చేసిన టార్గెట్ సంగతి ఏంటి అని. ఇక రెండవ క్వశ్చన్ ప్రొఫెసర్ కోదండరామ్. నా గుర్తు ఈ ఎన్నికల్లో ప్రొఫెసర్ కోదండరామ్ కేసీఆర్ దగ్గర డబ్బులు తీసుకొని పోటీ చేస్తున్నాడని కూడా ఆరోపించారు. ఇప్పుడు కోదండరామ్ సార్ కూడా సమాధానం చెప్పాలి.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి మీద కూడా కొన్ని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అవి ఏంటంటే, ప్రొఫెసర్ నాగేశ్వరరావు కేసీఆర్ నుండి అంటే బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తూ బరిలో దిగుతున్నాడు, బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తున్నాడు అనేది ఆయన మీద వచ్చిన ఆరోపణ, తీన్మార్ మల్లన్న గారు చేసిన ఆరోపణ.
నాగేశ్వరు మా ఉమేష్ చంద్ర కాల్ చేసి ఇట్లా డిఫర్మేషన్ ఏదో నీ వేసుకో, డిఫర్మేషన్ నా ఎంట్రుకు కూడా బీకలేవు నువ్వు. ఏమవుతుందా? యాభై ఆరు ఒకటి యాభై ఏడు అవుతుంది. ఏం బొచ్చా అయ్యేది? నీ మీద విచారణ జరగాలి ఫస్ట్ అనుకుంటున్నావేమో. ఈ టెన్ టీవీ పేరు మీద పేదోళ్ళ పైసలు తినడాయా నాగేశ్వరరావు? విచారణ జరగని, నేను ఆధారాలు ఇస్తా. ప్రొఫెసర్ నాగేశ్వరు ఈ టెన్ టీవీ పేరు మీద పేదోళ్ళ పైసలు తిన్నాడు, కార్మికుల పైసలు తిన్నాడు. ఈ గోకాష్ గానితోనే రాకాష్తోనే కొట్లాడుతున్నావు, గోకాష్ గాని నువ్వెంత?
అప్పుడు చేసిన ఆరోపణలు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లోని ఉన్న కొంతమంది వ్యక్తులపై చేసిన ఆరోపణలు, అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద తాను చేసిన ఆరోపణలు కానీ, తను చేసిన తను మాట్లాడిన మాటలు కానీ, అంటే ప్రచారంలో భాగంగా వాళ్ళ మీద కొన్ని మాటలు అయితే అనడం జరిగింది. వాళ్ళను టార్గెట్ చేస్తూ కొన్ని విషయాలైతే మాట్లాడడం జరిగింది. దాని మీద క్వశ్చన్ చేస్తూ ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ అయితేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళంతా ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తారా? తీన్మార్ మల్లన్నకు క్యాంపెయిన్ చేయగలరా? ఏ విధంగా చేయగలరు ఒకవేళ చేస్తే అనే క్వశ్చన్ అయితే రేజ్ చేయడం జరిగింది. అలాగే కోదండరామ్ సార్ ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నాడు. అయితే తీన్మార్ మల్లన్న కోదండరామ్ సార్ని తీన్మార్ మల్లన్న ఆ రోజు ఆరోపణ చేసిండు, కేసీఆర్ నుండి డబ్బులు తీసుకొని ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు, ఓట్లు చీల్చడానికే ఈ ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఆ రోజు ఆరోపణ. ఈ రోజు అదే కాంగ్రెస్లో ఉంటూ సపోర్ట్ చేయగలడా అని కోదండరామ్ సార్ కూడా ఈసారి ఈ ఇప్పుడు కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది.
కోదండరాం సార్, ఈ పాటికి కాక పీచ మనసు నువ్వు అక్కడికేనొచ్చి ఈడ పొడి చేతివి, ప్రొఫెసర్ నాగేశ్వరను ఆడ చేపించే, మీ ఇద్దరికి నిధులు అన్ని సమకూరే, ట్రయాంగిల్ పోర్లా ఆడ గెలిచి అవతల పడే.
రాజకీయంలో శత్రుత్వం మిత్రుత్వం అనేది కామనే, అది మనం ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. మరి దీనికి తీన్మార్ మల్లన్న ఎగ్జంప్షన్, తీన్మార్ మల్లన్నకు కూడా ఇది వర్తించదా అనేది నా క్వశ్చన్. ఒకప్పుడు congress నుండే ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. అంటే స్టార్టింగే కాంగ్రెస్లో congress నుండి ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇండిపెండెంట్గా తాను బరిలోకి దిగడం జరిగింది. మళ్ళీ congress తనకు సీట్ ఇస్తూ ఎమ్మెల్సీగా ప్రకటించడం జరిగింది. ఈ రాజకీయంలో మిత్రుత్వం శత్రుత్వం అనేది కామను. ఒక పార్టీలో ఉన్నప్పుడు వేరే పార్టీలో ఉన్న వాళ్ళని ఖండించడము, ఆ పార్టీ నియమ నిబంధనల ప్రకారము, ఆ పార్టీ కండిషన్స్ ప్రకారము వాళ్ళపై ఆరోపణలు చేయడం అనేది కామనే. సో అది తీన్మార్ మల్లన్న కూడా అదే చేశాడనేది నా అభిప్రాయం. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అడిగిన కొన్ని ప్రశ్నలైతే అది కరాఖండిగా చెప్పాల్సిన అవసరం congress పార్టీకి ఉంది. ఇప్పుడు మరి congress పార్టీ తీన్మార్ మల్లన్నకు క్యాంపెయిన్ చేస్తుందా? అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు ఆరోపణలు చేయడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు అందరికీ క్వశ్చన్.